ఎవడు?
టీచర్ని.
అల్లుడు ఎప్పుడు లోకల్ బ్రాండ్ తెప్పించేవాడు, ఇప్పుడు టీచర్స్ తెప్పించావా? అల్లుడు అప్డేట్ అయిపోయాడు.
You idiots! నేను కొత్తగా అపాయింట్ చేయబడ్డ ఈ స్కూల్ టీచర్ని.
యా స్కూల్కి?
ఈ స్కూల్కి.
ఈ బిల్డింగ్ కట్టి పాతికేళ్ళు అవుతుంది, దీన్ని ఎవరు స్కూల్ అనలేదే.
ఈ బిల్డింగ్ విలువ మీకు తెలియనట్టుగా ఉంది.
ఎందుకు తెలియదు అల్లుడు?
మావా
చెప్ప మందువా?
అందుకో మావా.
ఈ చోటనే మా అల్లుడు మొట్టమొదటిసారి మందు కొట్టింది. ఈ చోటనే మా అల్లుడు ఉంగరాల అప్పారావుని ఇరగ్గొట్టింది. ఈ చోటనే పేరెన్నిక గన్న లాయరుకు నిద్రపుచ్చింది, నీడనిచ్చిందిరా.
Shut up and get out.
ఏంటి మా అంటుంది?
ఆ పద్యం బాగుందట, ఇంకోసారి పాడమంటుంది. ఈ చోటనే అయ్ బాబోయ్, ఈ చోటనే గోబ గుయ్యమని పెంచింది అల్లుడు. బాబోయ్.
హాయ్, నేను ఈ ఊరు కొత్తగా వచ్చిన టీచర్నమ్మా. పాపను బడికి పంపండి.
బడా అదెక్కడుంది?
ఈ ఊళ్ళోనే.
మా పిల్లలు బడికొచ్చి ఏం చేస్తారమ్మా?
పాపని చదివిస్తాను.
ఇప్పుడు వీళ్ళు చదువుకుని ఏం చేయాలమ్మా? బువ్వ వండడం నేర్చుకుంటే చాలు, మీరు వెళ్ళండి.
అదేంటమ్మా అలా మాట్లాడతావు? పాప చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఇప్పుడు మా భవిష్యత్తుకి ఏమైందని?
అదేంటి? నమస్తే అమ్మా, నేను ఈ ఊరు స్కూల్ టీచర్ని. మీ బాబుని బడికి పంపిస్తే నేను చదువు నేర్పిస్తాను.
బడలేదు గుడలేదు, ఇక్కడి నుంచి వెళ్ళమ్మా.
అది
ఇగో, ఇంతకీ నీ గొడవేంది?
పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది.
భవిష్యత్ అంటే?
అంటే చదువు తెలివితేటలనిస్తుంది, వాళ్ళు జీవితంలో ఎదగడానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ చెరువు నీదాడు, రేపు ఆ సముద్రాన్నే ఇస్తాడు.
ఆ తర్వాత సంసారాన్ని ఇస్తాడు.
చదువుకున్నవాడివి నువ్వు కూడా తెలివి లేకుండా మాట్లాడతావేంటి?
ఏ పదండ్రా, ఈ సోదంతా మనకెందుకు?
సోది కాదు చదువు. ఈ ఊరి పిల్లల్ని చదివించేంత వరకు నేను వదలను.
అయినా మావా అసలు నిన్న రాత్రి అయితే రే ఈ పంతులమ్మకి ఏదో పిచ్చెక్కినట్టుందిరా. చదువు చదువు చంపుతుంది. తల కింద నిలబడినా ఈడ నీ పప్పులేం ఉడకవు.
ఏమొచ్చింది పంతులమ్మకి?
ఏమైందో ఏమో. ఈ పంతులమ్మ పొద్దుగాల నుంచి అట్టాగే నించునుంది.
రే మెంటల్ దానిలా ఉందిరా.
చూడరా ఎలా నించుందో,
ఇలా ఎండలో నిల్చుంటే పిల్లల్ని బడికి పంపించేస్తారా?
అంతే కదా, ఎందుకు పంపిస్తారా?
ఏటైంది ఈ పంతులమ్మకే? పిచ్చిది కాకపోతానా?
టీచరమ్మా, మా బతుకులింతే. మనిషికి మనిషి సాయం పోతేనే గాని ఇల్లు గడవదు. అవన్నీ మానేసి చదువుకోమంటే ఎట్టా? ఇవన్నీ కాదు గాని రేపు పొద్దున బస్సు ఎక్కి నువ్వు మీ ఊరికి పో. అయ్యో తాగు.
చూడండి, వేటకెళ్ళిన మీ వాళ్ళు ఏవో కొన్ని చేపలు పట్టుకుని తిరిగొస్తారే తప్ప ఒట్టి చేతులతో రారుగా. అలాగే నేను కూడా మనసు మార్చుకుని తిరిగి వెళ్ళిపోవడానికి రాలేదు.
ఏందో నీ మొండితనం నీదే గాని నా మాట వినవుగా.
మొండితనం కాదండి, పట్టుదల.